శ్రావణ మాసంలో మేము తీర్థయాత్రలు వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. చూడండి, ఇడ్లీ పెడుతున్నాను. ఈ విధంగా ఇడ్లీ పిండి బాగా కలిపితే కొద్దిగా సోడా ఉప్పేసి బాగా అట్లా కలిపి పెడితే మెత్తగా వస్తుందండి ఇడ్లీ. ఈ విధంగా చేసుకుంటున్నాము. ఇడ్లీ పెట్టేసేసి పులిహోర కలుపుకొని ట్రైన్లో తినడానికి ఇక్కడ అంతా చపాతీలు అవి అమ్ముతారండి. చపాతీలు అట్లాంటివన్నీ మనం తినలేం కదా, మనకు ఇడ్లీ దోశ కదా అలవాటు. అందుకోసమని మేము టిఫిన్ రెడీ చేసుకుంటున్నాము. ఇడ్లీ పెట్టుకుంటున్నాను. తిరుపతి అవన్నీ పుణ్యక్షేత్రాలన్నీ చూసుకోవాలని ప్రయాణానికి సిద్ధం చేస్తున్నానండి. అయితే సులభంగా మనకు అరిగిపోతుందని ప్రయాణానికి కూడా మంచిది. నూనె అయితే కొంచెం కష్టం కదండి, పొద్దున్నే ప్రయాణం చేసేటప్పుడు ఇడ్లీ అయితే బాగుంటుందని ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇడ్లీ ఉడికిపోతుంది, పెట్టేశాను.
ఉండ ఉంటుంది, బయటకు వెళ్ళేది కదా మనము, అందుకోసం ప్యాక్ ప్యాక్ చేసుకునేది కాబట్టి నూనె కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఆవాలు వేసానండి. ఇప్పుడు కొంచెం ఇప్పుడు పోపు పోపు దినుసులు అండి ఇవన్నీ, ఎండుమిరపకాయ తర్వాత పోపు దినుసులు అన్నమాట. శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు, వేరుశనగపప్పు ఇంతవరకు వేసానండి పులిహోరకి. ఇవి మాత్రం వేస్తే బాగుంటుంది రుచిగా. అలా కరివేపాకు మా పిల్లలు ఇక్కడ చెట్లో నుంచి కోసుకొని వచ్చారు ఇంట్లోనే. చూడండి ఎంత బాగుందో, నల్లగా బాగా ముదిరి ఉంది ఆకు, బాగుంది. కలర్ మారుతాయండి పప్పులో, వేరుశనగ పప్పు కానీ ఇట్లా చేయాలండి కరివేపాకు ఇట్లా చిన్న చేస్తే బాగుంటుంది. ఇలా పప్పులు కూడా బాగా ఎగిపోయినవి. ఇప్పుడు మనం నిమ్మరసం తీసి పెట్టుకున్నాం కదా, పసుపు ఉప్పు వేసి ఇది పోసేసేది. ఏమండో ఇంకా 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 కొంచెం ఎక్కువ పడిపోతుందేమో అని సరిపోతుందండి, చాలు. ఇంగ వేయాలండి పులిహోరకి. ఉడకనియ్యాలండి బాగా నూనెలో. ఈ పులుసు నూనెలో బాగా ఉడకనియ్యాలి. బాగా ఉడికితే జలుబు చేయదు.
ఇంకా సామాన్ అంతా డిక్కీలో సర్దుకొని మేము కారులో కూర్చున్నామండి. గోవిందా గోవిందా అని నా గోవింద నామస్మరణ చేసుకుంటూ మేము హడావుడిగా రెడీ అయ్యి కూర్చున్నామండి. ట్రైన్ వచ్చేస్తుందని తీరా చూస్తే అక్కడ ట్రైన్ చాలా లేట్ అయిపోయింది, ఐదు గంటలు లేట్ అయిందండి. ఇదిగోండి అక్కడ దేవుడు ఊరేగింపు వస్తున్నాడు శివుడు. ఇక్కడ ఈ శ్రావణ మాసంలో ఈశ్వరుని ఎక్కువగా కొలుస్తారండి, చాలా బాగా చేస్తారు. అదిగో ఊరేగింపు వస్తున్నారు చూడండి. మేము వెళ్తుంటే ఊరేగింపు స్వామి ఈశ్వరుడు ఊరేగింపు వస్తున్నారండి. మొక్కజొన్న కంకులండి, బయట వస్తా బయలుదేరి వస్తా ఉంటే రోడ్లో మొక్కజొన్న కంకులన్నీ ఉడకబెడతారు. ఇక్కడ స్వీట్ కార్న్ సిటీ అంటారు. ఇక్కడ పచ్చగా టేక్ చెట్లు ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ చాలా బాగుంటాయి. ఈ వరి, గోధుమ, ఇక్కడ వరి ఉండదండి, గోధుమ గోధుమలు, మొక్కజొన్న కంకులు, గోధుమలు పండుతాయి. కానీ మనం కోయడా కొట్టడానికి లేదు, ఫారెస్ట్ కదా ఇదంతా, అడవి కదా, అరణ్యము. గవర్నమెంట్ అబ్జెక్షన్ చేస్తారు కదా. కానీ టేకు వస్తువులు మాత్రం కొంచెం చీపేనండి మనతో పోల్చుకుంటే. డైనింగ్ టేబుల్లు, మంచాలు ఇవన్నీ టేకు వస్తువులన్నీ కొంచెం చీపే. ఇదిగోండి అటు ఎంత తిరుపతి కొండ ఘాట్ మాదిరి ఉంటుందండి ఇదంతాను. ఇక్కడ డ్రైవింగ్ చేశారంటే మన కొండ ఈజీగా ఎక్కగలం. ఇదంతా చూడండి ఎలా ఉందో ఈ అడవుల్లో, చాలా అందంగా ఉందండి ఈ మధ్యప్రదేశ్ అడవులు. చల్లగా ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంటామండి. టేకు చెట్లేనండి, వేసినట్టుంటాయండి చేకు టేకు చెట్లు వరుసగా. అందుకే ఇక్కడ అంతకుముందు చాలాగా బాగా చూడండి ఎంత బాగుందో గుడి చూడండి. ఇక్కడ ఈ మధ్యప్రదేశ్లో ఇలా కట్టిస్తారండి గోపురాలు గుడి. అంతకుముందు ఇక్కడ యాక్సిడెంట్లు ఎక్కువ అయ్యేదంటండి. ఇక్కడ గుడి కట్టినప్పటి నుంచి అమ్మవారు యాక్సిడెంట్లు కాకుండా కాపాడుతూ ఎవరెవరు గమ్యాలను వాళ్ళను చేరుస్తుంది తల్లి జగన్మాత కాళీమాత అండి. ఇది బ్రిడ్జి లాగా ఉంది చూడండి, కాలువ, పంట కాలువ, పెద్ద పంట కాలువ చూడండి. నీళ్లు డ్యామ్ లాగా పోతా ఉంటాయి. కొంచెం నీళ్లు తగ్గినాయనుకోండి అక్కడే దోసకాయలు పండిస్తారనమాట. ఆ ఇసుకలోనే చాలా చీప్గా ఉంటాయి. ఆ రోడ్డు మీద పెట్టి అమ్మేస్తుంటారండి, బాగుంటాయి అవి, భలే స్వీట్గా భలే ఉంటాయి. చూడండి మేము ఇంకా నాగపూర్లోకి ఎంటర్ అయిపోయామండి. నాగపూరు చేరుకున్నాము, సిటీలోకి చేరుకున్నాము. ఇంకా ట్రైన్ దగ్గరికి చేరుకోబోతున్నామండి. రైల్వే స్టేషన్ చేరుకున్నామండి మేము. అందుకొని ట్రైన్ దగ్గరికి చేరుకున్నాం. అదిగోండి మా అల్లుడు మా మనవడు వస్తున్నారు. ఇక్కడ వెయిటింగ్ హాల్లోకి వచ్చామండి. కొంతసేపు ఇంకా ట్రైన్ ట్రైన్ చాలా లేట్ అండి, టయానికంటే రావండి ట్రైన్లో. అందుకోసం చాలాసేపు మేము ఇక్కడ వెయిటింగ్ హాల్లో చేసా బస్ చేసాము. తర్వాత ట్రైన్ వచ్చింది, ఎక్కాము. ఎక్కడంతో భోజనాలు స్టార్ట్ చేసామండి. మా వారికి పులిహోర పెట్టాను, మా పిల్లలు మా మనవాళ్ళకి అందరికీ పులిహోర పెట్టాను, తింటున్నారు చూడండి. మా అమ్మ మనవరాలు మా మనవడు ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు ట్రైన్లో చాలా హ్యాపీగా. ముసలి వాళ్ళకి బాగుంటుందండి సౌకర్యము. మనము దేనికైనా బాగా పడుకోవడానికి, వాష్రూమ్కి వెళ్ళి రావడానికి బాగుంటుంది ట్రైన్ సౌకర్యం బాగుంటుంది. అందుకోసమని ట్రైన్ సౌకర్యం, కారు వద్దని వెనక్కి పంపించేసి ట్రైన్లోనే బుక్ చేసుకొని ఉన్నామండి. ఈ విధంగా మా ప్రయాణం సాగుతూ ఉంది తిరుపతికి. గోవిందా గోవిందా అని మనసులో తలుచుకుంటూ భోంచేస్తూ, చలి విపరీతమైన చలి వచ్చేస్తుందండి ఇంక ఇక్కడ. ఇప్పుడు చూడండి చలికి మా వారంతా శాలువా కప్పేసుకున్నారు. మా మనవరాలు మా వారు అందరూ చలి చలిగా ఉందని అందులో ఏసీ ఒకటి చలి. ఇవి ఇక్కడ మధ్యప్రదేశ్లో చలి ఎక్కువగా ఉంటుందండి, అందుకోసం చలికి చాలా వాళ్ళు కప్పేశారు. మన ఆంధ్రాకు వచ్చేసరికి ఉక్కబోసిపోతుందండి. అందరూ టిఫిన్లు చేసి భోజనాలు టిఫిన్లు చేసుకుంటూ ఆనందంగా గోవిందా గోవిందా అని నామస్మరణ చేసుకుంటూ బయలుదేరామండి మేము.
ఉంటూ నవ్వుకుంటూ ఆనందంగా శ్రీనివాస స్వామి దర్శనానికి, అమ్మవారి దర్శనానికి బయలుదేరామండి. వీళ్ళు వణుకుతున్నారండి మా వారు చలికి. ట్రైన్ చాలా లేట్ అయ్యేసరికి అండి ఇక్కడ మేము నెల్లూరులో దిగేసామండి. మా అమ్మాయి వాళ్ళ అత్తగారింట్లో ఉండేసి ఆమె పొద్దున్నే మేము తిరుపతికి బయలుదేరుతామండి. ట్రైన్ చాలా లేట్ అయిందని దిగేసాము. లగేజీలు ఎక్కువ ఉన్నాయి, సర్దుకోవడం చాలా కష్టం అయిపోతుందండి. లగేజీ తక్కువ ఉంటేనే మంచిదండి, కానీ అవసరం. చీరలు మనకు గుళ్ళో లేకపోయినట్లల్లా డ్రెస్సులు మార్చుకోవాల్సి వస్తుంది, అవసరం. కానీ తగినంత వరకు లగేజీ తగ్గించి తీసుకుపోవడమే మంచిదండి. ఇదిగో వెళ్తున్నాము ఇప్పుడు కారులో మా అమ్మాయి వాళ్ళ అత్తగారింటికి. ఇది అదిగో చూడండి రంగనాయకుల స్వామి గుడి అండి. ఇది రంగనాయకుల స్వామి గుడి పై ముందు పైన చూసుకొని గోపురం చూ దర్శనం అవుతుంది కదండి. మన నెల్లూరు తల్పగిరి రంగనాయకుల స్వామి ఆండాళ్ అమ్మవారు. ఇక్కడ ఈ బయట నుంచినే చూసుకుంటూ వెళ్ళామండి. ఇదిగోండి తిరుపతికి బయలుదేరుతామండి ఈరోజు నైట్ ఇక్కడ పడుకొని.